బ్రో, పల్లవి ప్రశాంత్ మొన్న బిగ్ బాస్లో గెలిచిన డబ్బులు వచ్చినాయని 1 లక్ష పిల్లలకు వాళ్ళకి ఎవరికో పంచాడు.
హాయ్ అన్న. అవును,
ఎలా అనిపిస్తుంది మీకు?
ఎలా అనిపిస్తుంది అంటే కొంచెం హ్యాపీగానే ఉంది. నెక్స్ట్ ఇంకొకటి, ఆ ₹1,00,000 ఇచ్చి రాజకీయంలోకి అడుగు పెడతానని వైట్ బట్టలు వేసుకుని తిరుగుతుండు. ఆయన స్టేజ్ మీద ఏం చెప్పాడు, బయటకు వచ్చి అసలు ఏం చేస్తున్నాడు మాకైతే అర్థం కావట్లా. ఎందుకంటే ఇప్పుడు జనాలందరికీ ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉండిపోయింది భయ్య. ఏంటంటే చనిపోయిన రైతు కుటుంబాలకి డబ్బులన్నీ ఇవ్వడం జరుగుతుంది అన్న ఒక మాట అయితే చెప్పడం జరిగింది పల్లవి ప్రశాంత్. దానివల్లే ఓటింగ్ చాలామంది కూడా నమ్మి ఆయన ఏదో చేస్తాడేమో రైతు కుటుంబాలకి అని ఓటేశారు. అఫ్కోర్స్ నేను కూడా చాలా సపోర్ట్ చేశా. అంత నైట్ అయినా సరే నిద్ర మానుకొని ఆ జై పల్లవి ప్రశాంత్ మళ్ళీ వచ్చంటే తగ్గేదేలే, దేవుడైనా సరే.
ఇప్పుడు ఆ డబ్బులు పంచుతున్నాడుగా
ఎంత పంచుతున్నాడు, ఎంత పంచుతా అన్నాడు, ఎంత పంచుతున్నాడు
అంటే ఇప్పుడేగా స్టార్ట్ చేసింది.
అన్నా. చార్జ్ చేసింది ఒకటే, చార్జ్ చేయలేదని నేను అంటల్లా. ఆయన ఏం చెప్పాడు, వచ్చిన ఎమ్మటి డబ్బులన్నీ కూడా పంచడం జరుగుతుంది, దాంట్లో రూపాయి కూడా నేను ఆశించను అన్నాడు. ఆయన నోటితోనే చెప్పాడు కదా. మరి ఇప్పుడు అందులో డబ్బుల్లో ₹1,00,000 ఇస్తే కనమా డబ్బులు మరి ఎలా రైతు కుటుంబాలకి, చనిపోయిన రైతు కుటుంబాలకే ఇస్తాను అని చెప్పాడు. మరి
అంటే మిగతా వాళ్ళకు పంచుతా నిదానంగా అంటున్నాడుగా.
ఎప్పుడు రాజకీయంలోకి వచ్చాక తెల్ల బట్టలు వేసుకుని తిరుగుతుండు అన్న. మరి ఇప్పుడు రీసెంట్గా కొన్ని మాటలు సినిమాల్లో కూడా వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ స్టేజ్ మీద నేను మొన్న చూసుకుంటే ప్రసాద్ ల్యాబ్లోనే రాజకీయంలో కూడా వస్తాడని అన్న చెప్పడం జరిగింది.
రాజకీయాల్లోకి వస్తే జనాలు ఓట్లు వేస్తారంటారా నమ్మి?
అన్న ప్రతి ఒక్కళ్ళు రాజకీయం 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 తెల్లబట్టలు వేసుకుంటే ఇంకా జనాలందరూ రాజకీయంలోకి వెళ్తారు కదన్న. రాజకీయం అన్నది అది ఒక ఆపరేషన్ అన్న, ఎవరు పడితే అది వెళ్ళేది కాదు, అది ఒక రాజకీయం అన్నది.
అంటే బర్రెలక్కతో హైప్ వచ్చింది కాబట్టి అందరూ బర్రెలక్కనే ఆదర్శంగా తీసుకుంటారంటావా?
అదేమన్నా మనకు తెలీదు, ఆమె పేరు అయితే మనకి అడ్వైట్ మనకు సంబంధం లేదు. సో ఎవరి టాలెంట్ వాళ్ళది, ఇంకంతే. ఇంకా జనాలు నమ్మకం అంతే. ఇక
ఫైనల్గా పల్లవి ప్రశాంత్ రాజకీయాల్లోకి వస్తే గెలుస్తాడా ఓడతాడా?
లేదన్న, ఓడిపోతాడు, గెలిచేది లేదు.